ఇప్పుడు ఒకటే ఉదాహరణ తీసుకుని ఈడబ్ల్యూఎస్ అనే కోటా పెట్టారు, ఇది మోడీ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ అని, దానికి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చారు. అది అప్పర్ క్యాస్ట్కు సంబంధించినటువంటిది, ఓసీలకు సంబంధించినటువంటిది. ఓసీలకి ఏ హక్కు లేదని వాళ్ళు వాళ్ళు వెనకబడిపోయారు. వేలాది సంవత్సరాలుగా విద్యా హక్కు వాళ్ళకే ఉంది. వేల సంవత్సరాల నుంచి ఈ ఓసీలు ఈడబ్ల్యూఎస్ కోటా అనుభవించినటువంటి వాళ్ళు వాళ్ళు అన్నీ ఉన్న హక్కులు ఉన్నాయి వాళ్ళకి. విద్యా హక్కు ఉంది, ఉపాధి హక్కు ఉంది, ఆస్తి హక్కు ఉంది, అన్ని మానవ హక్కులు ఉన్నాయి, స్వతంత్రంగా ఉన్నటువంటి జీవన విధానం ఉంది. వాళ్ళు అన్ని హక్కులు ఉన్నా ఎందుకు వెనకబడిపోయారు? వాళ్ళు ఎందుకు వెనకబడిపోయారు అనేటువంటిది ఒక ప్రశ్న. మరి మమ్మల్ని అడుగుతున్నారు, డెబ్బై ఏళ్ళ నుంచి రిజర్వేషన్ ఇస్తున్నారు, రిజర్వేషన్లు ఎత్తేయాలని చెప్పి మీరు అంటున్నారు. కానీ డెబ్బై ఏళ్ళకే మేమంతా అభివృద్ధి చెందామా? మీరు వేల సంవత్సరాల నుంచి హక్కులు పొందినా కానీ మీరు అభివృద్ధి చెందలేదని టెన్ పర్సెంట్ రిజర్వేషన్ మీరు అనుభవిస్తున్నారు కదా. మీకేం తక్కువైందని? మీకు అన్ని హక్కులు ఉండగా కూడా మీరు ఎందుకు అభివృద్ధి చెందలేదు? అలాగే డెబ్బై సంవత్సరాల నుంచి మాకు రిజర్వేషన్లు ఇచ్చినా అనేక మంది మరి ఈ యొక్క కులాల్లో వెనకబడిపోయి ఉన్నారు. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగం మొత్తం డెవలప్ చేయదు. ప్రభుత్వ ఉద్యోగాలు ఎన్ని, దానిలో వచ్చే కోటా ఎంత, దీనిలో ఎన్ని కులాలు ఉన్నాయి, ఇది పంచుకుంటే ఎంత వస్తుంది? రాష్ట్రానికి ఒకడు కూడా రాడు. ఒక ఐఏఎస్ వాడు రాష్ట్రానికి ఒకడు కూడా రాడు సంవత్సరానికి. ఆ ఒక్కడు సెలెక్ట్ అయినంత మాత్రాన కులమంతా బాగుపడిద్దా? ఆ ఒక్క ఒక ఒకళ్ళిద్దరు ఐఏఎస్ గ్రూప్ వన్ అయినంత మాత్రాన కులమంతా బాగుపడిపోద్దా?